తొంభై నాలుగులో ప్రకాశం జిల్లాలో చిన్నగా ఉద్యమం మొదలై తొంభై ఐదు తొంభై ఆరు మార్చి వచ్చేంత వరకు కేవలం ఉద్యమ విస్తరణ మీదనే మేము దృష్టి పెట్టాము. కానీ ఉద్యమం ఇక నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైనప్పుడు మొట్టమొదటిసారి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారినే మా మీటింగ్కి ఆహ్వానించాం. మా మీటింగ్కు ఇదే మార్చి నెల తొంభై ఎనిమిదిలో, ఇదే మార్చి నెల పంతొమ్మిది వందల తొంభై ఆరులో, అంటే సరిగ్గా ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రితం మాదిగల మీటింగ్కి వచ్చి బాబు జగ్జీవన్ రామ్ బషీర్ ప్రాంతం కాడ పెట్టిన మాదిగల మీటింగ్కి వచ్చి తరతరాలుగా మాదిగలకు జరుగుతున్న అన్యాయాన్ని నేను గమనిస్తున్నా, గుర్తిస్తున్నా, ఖచ్చితంగా మీ ఆకాంక్షలకు అనుగుణంగా నేను న్యాయం చేస్తాను, వర్గీకరణ చేసి మాదిగలకు న్యాయం చేస్తానే మాట పంతొమ్మిది వందల తొంభై ఆరు మార్చ్ ఇరవై ఐదో తారీఖు నాడు హైదరాబాద్ ఇచ్చాడు. ఇక అక్కడి నుంచి ప్రతి దశలో వర్గీకరణ ప్రక్రియను ముందుకు నడపడానికి ఎన్ని అడ్డంకులు వచ్చినా ముందుకు సాగే ప్రయత్నం చేశాడు. కానీ ఆ రోజు మాల మహానాడు పేరుతో వర్గీకరణ జరిగితే సహించేది లేదని, వర్గీకరణ జరిగితే మీ ప్రభుత్వాన్ని కూల్స్తామని ఆ రోజు మాల మహానాడు పేరుతో తీవ్రంగా రోడ్ల మీదకి వచ్చి అడ్డంకులు కల్పిస్తున్న సందర్భం. దానివల్ల కొంత జాప్యం జరుగుతుందేమో, మా వర్గీకరణ ఆలస్యం అవుతుందేమోనని ఒకవైపు మాకు ఆందోళన ఉన్నప్పుడు గా సమయంలోనే గా సమయంలోనే మేము నారావారి పల్లె నుంచే పాదయాత్ర మొదలుపెట్టాం. నిన్న గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ అంశం మీద తీర్మానం మీద మాట్లాడుతూ తల్లి ఆశీస్సుల కోసం కృష్ణమాదిగ గారు మా ఊరుకు వచ్చాడని చెప్పి నిన్న భావోద్రేగానికి గురయ్యాడు. ఇది పంతొమ్మిది వందల తొంభై ఏడు ఏప్రిల్ పద్నాలుగు తారీఖు నాడు అంబేద్కర్ జయంతి రోజు గౌరవ నారావారిపల్లె నుంచి చంద్రబాబు నాయుడు గారి గౌరవ చంద్రబాబు నాయుడు గారి సొంత స్వగ్రామమైన నారావారిపల్లె నుంచి తల్లిదండ్రుల ఆశీస్సులను తీసుకొని ఒక వినతిపత్రం ఇచ్చి ఒక వినతిపత్రం ఇచ్చి అండాలమ్మ కబ్జూరా నాయుడు వినతిపత్రం ఇచ్చి వాళ్ళ ఆశీస్సులు తీసుకొని ముందుకు సాగాం. ఇప్పుడు మాకు మా తల్లిదండ్రులు లేరు, గౌరవ చంద్రబాబు నాయుడు గారి తల్లిదండ్రులు కూడా కన్నుమూశారు. అయినప్పటికీ ఈ ఉద్యమ ప్రస్థానంలో మా తల్లిదండ్రుల దీవెనలు, ఈ వర్గీకరణ లక్ష్యం నెరవేర్చడంలో గౌరవ చంద్రబాబు నాయుడు గారి తల్లిదండ్రుల దీవెనలు కూడా మాకున్నాయి.
ఈ విషయంలో మేము అమ్మగారిని ఒక విజ్ఞప్తి చేశాం. అమ్మా, మేము మీ కొడుకులు లాంటి వాళ్ళమే, ఒక పేద జాతి బిడ్డలం, మాకు న్యాయం చేస్తామని బాబుగారు మాటిచ్చాడు. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి కొంత ప్రయత్నాలు కొనసాగిస్తున్నాడు. అందుకు అనుగుణంగా రామచంద్రరాజు కమిషన్ కూడా వేశాడు. కానీ కమిషన్ రిపోర్ట్ రాకముందే మేము వర్గీకరణ జరగనీయమని చెప్పి వర్గీకరణ జరగనీయమని చెప్పి అక్కడ అడ్డంకులు కల్పిస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ అడ్డంకులకు తలొగ్గకుండా మా వర్గీకరణ చేసి ఒక పేద మాదిగ జాతిని కాపాడే ప్రయత్నంలో తల్లిగా మీరు బాబుగారికి కూడా చెప్పండి అమ్మా అని చెప్పి మేము విజ్ఞప్తి చేశాం. ఆ విజ్ఞప్తి చేసి పాదయాత్ర మొదలు పెడుతున్న సమయంలో అండాలమ్మ గారు నా చేయి తల మీద చేసి, బిడ్డ నాకు నారా చంద్రబాబు నాయుడు గారు ఎట్లా కొడుకో మీరు కూడా అట్లాంటి కొడుకు లాంటి వాళ్ళే, మీ పరిస్థితి నాకు తెలుసు, మా ఊర్లో ఉండేవాళ్ళు మాదిగలు కూడా చాలా పేదలు, మీరు చాలా బాధలు పడుతున్న వాళ్ళు, మీరు వాళ్ళ కోసం ఒక ప్రయత్నం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మీ ప్రయత్నంలో ఇక్కడి నుంచి పాదయాత్ర మొదలు పెడుతున్నారు కదా, మీరు హైదరాబాద్ పోయే సమయానికి ఖచ్చితంగా బాబుగారు వర్గీకరణ చేస్తాడు, నేను తల్లిగా బాబుగారికి చెప్తాను, మీకు ఒక పెద్ద తల్లిగా నీకు హామీ ఇస్తున్నా అని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. అమ్మ అమ్మ అమ్మాలమ్మ ఓకే అమ్మాలమ్మ చెప్పడం జరిగింది. సరిగ్గా ఈ తెలుగు నేల మీద మొదటి పాదయాత్ర తొంభై ఏడులో జరిగింది. ఆ పాదయాత్ర హైదరాబాద్ నగరం చేరే సమయానికే ఎస్సీ వర్గీకరణ గౌరవ చంద్రబాబు నాయుడు గారు చేశారు. అంటే దీన్ని బట్టి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఆనాడు ఎంత ప్రయత్నం చేశాడో ఇప్పుడు ఎన్ని అడ్డంకులు ఎదురైనా కూడా అదే ప్రయత్నం చేసి మళ్ళా శాసనసభలో తీర్మానం చేశాడు. కాకపోతే ఈ ఇరవై తొమ్మిది ముప్పై ఏళ్ల ప్రస్థానంలో మొదటిసారి వర్గీకరణ చేస్తే దాన్ని స్వార్థపరులు రద్దు చేయించారు. తిరిగి రాష్ట్రపతి ఆమోదంతో మళ్ళీ వర్గీకరణ చేశాడు. తిరిగి రాష్ట్రపతి ఆమోదంతో ఎస్సీ వర్గీకరణ చేశాడు తొంభై తొమ్మిది డిసెంబర్ రెండో తారీఖు నాడు. ఆ రాష్ట్రపతి ఇచ్చిన ఆమోదం మీద రాష్ట్రపతి ఇచ్చిన ఆమోదం మీద వర్గీకరణ చేశాడు. తిరిగి రెండు వేల నాలుగులో కాంగ్రెస్ వచ్చినాక దాన్ని రద్దు చేయించారు. తిరిగి మళ్ళా వర్గీకరణ నిలబెట్టడానికి మళ్ళా రెండు దశాబ్దాల పాటు పోరాటం చేయాల్సి వచ్చింది. ఈ పోరాటంలో అతి కీలకమైన దశ గౌరవ ఈ దేశ ప్రధానమంత్రి గారు హైదరాబాదులో రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదకొండవ తారీఖు నాడు మాదిగల బహిరంగ సభకు వచ్చి వర్గీకరణ ప్రక్రియను సంపూర్ణంగా పూర్తి చేయడానికి కేంద్రం సపోర్ట్ చేస్తుందని, సుప్రీంకోర్టులో ఉండబడి ఈ అంశాన్ని పరిష్కరించడానికి ఎస్సీ వర్గీకరణ న్యాయ సమ్మతం అని చెప్పి కేంద్రం తరఫున అఫిడవిట్ ఇచ్చి న్యాయం గెలపడం కోసం మా సహకారం అందిస్తామని చెప్పి గౌరవ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి హోదాలో రావడం, సుప్రీంకోర్టుకు అఫిడవిట్ ఇవ్వడం, సుప్రీంకోర్టు తీర్పు వర్గీకరణకు అనుకూలంగా రావడం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకెళ్లడానికి ప్రధాన కారణం అయిపోయింది. గౌరవ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి హోదాలో మాకు అండగా నిలబడ్డాడు. హోంశాఖ అండగా నిలబడ్డది అమిత్ షా గారు. అంతకుముందు మా పెద్దయిన పెద్ద దిక్కుగా వెంకయ్య నాయుడు గారు ఇందులో కీలకమైన పాత్ర పోషించాడు. ఆ బాధ్యతను నా సోదరుడు, ప్రియమిత్రుడు కిషన్ రెడ్డి గారు ఆ బాధ్యతను నెరవేర్చడంలో ముందుకొచ్చేశాడు. ప్రతి ఒక్కరి బాధ్యత, ప్రతి ఒక్కరి పాత్ర ఇందులో ఉన్నది. వారందరికీ మా జాతి పక్షాన ధన్యవాదాలు. ఇకపోతే నిన్న శాసనసభలో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు భావోద్రేకానికి గురయ్యాడు. కానీ మళ్ళీ చెప్తున్నా, ఏనాడు మాట ఇచ్చాడో ఆ మాట నిలబెట్టుకోవడానికి చాలా అవాంతరాలు ఎదుర్కొని ఆయనే చెప్పాడు, ఈ వర్గీకరణ సమస్య ఎన్నో సవాళ్లు ఎదుర్కొని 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 చివరికి సుప్రీంకోర్టు మళ్ళీ క్లియర్ చేసిన తర్వాత మళ్ళీ ఈ ప్రక్రియ ముందుకు సాగుతుంది. ఆనాడు వర్గీకరణ చేసింది నేనే, ఇవాళ వర్గీకరణ చేస్తున్నది మళ్ళీ నేనే, అది ఇది నా పూర్వజన్మ సుకృతం అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. అంటే వర్గీకరణ అంశానికి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఎంత ప్రాధాన్యత ఇచ్చాడో, ఎంత న్యాయం వైపు నిలబడ్డాడో ఇది సాక్ష్యం. అందుకు మా జాతి ఎప్పుడు ఖచ్చితంగా గౌరవ చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలబడుతుంది. అదే సమయంలో నిన్న సోదరులు డిప్యూటీ సీఎం సోదరులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఉద్యమ ప్రస్థానాన్ని కూడా ప్రస్తావించి ఉద్యమ అస్తిత్వాన్ని గురించి కూడా, ఆత్మ గురించి కూడా మాట్లాడి వర్గీకరణకు మద్దతుగా నిలబడ్డాడు. గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో పాటు పవన్ కళ్యాణ్ గారు కూడా అదే సమయంలో బీజేపీ ప్రధాన నాయకత్వాన్ని కూడా శాసనసభలో ప్రభుత్వంలో ఉండబడే ప్రధాన నాయకత్వాన్ని కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఏది ఏమైనా ఎస్సీ వర్గీకరణ స్వప్నం మూడు దశాబ్దాల మాదిగ జాతి స్వప్నం ఇది. ఈ స్వప్నం నెరవేర్చుకోవడానికి ప్రాణత్యాగాలు చేసిన మా బిడ్డలకు నివాళులు.